Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసేసి, సారీ అండి అందరికీ, ఎందుకంటే నేను ఈ వీడియోస్ అన్నీ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను karnataka వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం ఫీవర్, కోల్డ్, కొంచెం ఇంకా బాగలేదు, holidays వల్ల నేను చేయలేకపోయాను, అందుకే లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, మనం karnataka లో వన్ ఆఫ్ the famous అయినటువంటి tungabhadra dam కి వచ్చేసేసాము.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది tungabhadra dam అండి. ఇది tungabhadra dam చాలా పెద్దది. ఇక్కడ ఇక్కడ karnataka లోనే అతి పెద్ద dam అండి ఇది. చాలా బాగుంటుంది. అంతే కదండి, ఇక్కడి నుంచి వస్తున్న వాటర్ కూడా శ్రీశైలము, సాగర్కి ఇట్లా వాటర్ కూడా ఈ tungabhadra dam నుంచే వస్తాయంట ఇక్కడ. అందుకే ఒకసారి చూసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ కూడా ఆగాము. ఈ dam గురించి, ఈ టీఎం dam గురించి యాక్చువల్గా అందరికీ తెలియదు, చాలా తక్కువ మందికి. నాకు కూడా ఇక్కడికి వచ్చేదాకా తెలియదండి ఇక్కడి నుంచే వాటర్ సప్లై ఉంటుంది అని. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ ఉంటుంది, టికెట్ తీసుకోవాలి ఫస్ట్ మనం. ఇదిగోండి, ఈచ్ వన్ టెన్ రూపీస్ అంట. ఇదిగోండి క్యూ, ఇట్లా క్యూలో నుంచి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మీకు అక్కడ బస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే one kilometre, one and half kilometre ఉంటుంది. ఆ బస్సులో వెళ్ళొచ్చు, లేదా వాకబుల్గా వెళ్ళిపోవచ్చండి. ఆ బస్కి వెళ్ళే పని అయితే ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్. నడుచుకుంటూ వెళ్తే ఏముండదు. ఇంకా ఇట్లా ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్ళలేమని చెప్పేసి టికెట్ తీసుకుంటున్నాం. ఇప్పుడు బస్ వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ బస్ వచ్చేదాకా మేము వెయిట్ చేయాలి. ఇక్కడ బస్ ఎక్కి dam దగ్గరికి వెళ్తామండి. dam దగ్గరికి వెళ్ళాక మీకు dam కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడ ఇంకా తినడానికి అవన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. చూడండి ఒక్కసారి.
ఇప్పుడు బస్ వచ్చింది. బస్ అయితే చాలా రష్గా ఉంది. మినిమం ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే కానీ బస్ రాలేదు. నేనైతే డ్రైవర్ సీట్ పక్కన కూర్చున్నాను. ఎందుకు అంటే ఇక్కడైతే అస్సలు కూర్చోకూడదండి, చాలా డేంజర్. మిర్రర్కి బ్యాక్ సైడే ఉంటాము, ఏమన్నా సడన్ బ్రేక్స్ అట్లా వేసినప్పుడు చాలా ప్రాబ్లం. కానీ నాకు ఇక్కడ వెనకంతా ఫుల్ రష్ ఉంది, నాకు వీడియో తీయడానికి అస్సలు కుదరట్లేదు. డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ కూర్చోండమ్మా అని చెప్పారు, అందుకే నేను ఫ్రంట్ కూర్చున్నా. చూస్తున్నారు కదా మీరు, వ్యూ అంతా చాలా బాగుంది. ఇంకొక ఇక్కడ నుంచి ten minutes up and down మొత్తం, అంటే పైకి తీసుకెళ్ళడం, ఇంకా ఇంకొక పైన ఉంటుందండి, అక్కడికి తీసుకెళ్ళడం మొత్తం వీళ్ళే. ఫస్ట్ ఒక దగ్గర డ్రాప్ చేస్తారు, మనం ఇక్కడంతా చూసుకొని మళ్ళీ అక్కడికి వచ్చి నించున్న తర్వాత ఇంకొక బస్సు వచ్చి మనల్ని పికప్ చేసుకొని ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తారండి. ఇక్కడ ఇంకొక బెస్ట్ ప్లేస్ ఏంటంటే నందనవనం అండి. ఇంకొక సైడ్ అది నేను వెళ్ళలేదు. ఇదిగోండి dam. నందనవనం అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే అక్కడ చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకు అంటే అక్కడ చాలా వాటర్ గేమ్స్ ఉన్నాయి, ఫిష్ అక్వేరియంస్ ఉన్నాయి, చాలా బాగుంది అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి పవర్ సప్లై ప్లాంట్ అండి. చా ఇది ఇక్కడ పవర్ అంతా తయారవుతుంది. ఇదిగోండి మీకు చూస్తున్నారు కదా. అంతేకాదు ఇక్కడ చిన్న చిన్న ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ డ్రాప్ చేస్తారు. ఈ ప్లేస్ అంతా చూసి మనం అక్కడ వెయిట్ చేస్తే మళ్ళీ పైకి తీసుకెళ్తారు. పైన అంత వ్యూ సూపర్గా కనిపిస్తుంది. ఫస్ట్ మేము పైకి వెళ్ళాము, తర్వాత కింద వ్యూ చూసుకున్నామండి. పైన వ్యూ అయితే చాలా బాగుంది. మనకి dam కనిపిస్తుంది, చుట్టూ ఉన్న పొలాలు అవన్నీ హౌసెస్ మొత్తం కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది చూడడానికి మొత్తం సిటీ అంతా చూడడానికి కూడా బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా వెళ్తుంటే నాకైతే ఫారెస్ట్లో వెళ్తున్నట్లు ఫీలింగ్ అనిపించింది. మీరైతే ఖచ్చితంగా karnataka వచ్చినప్పుడు ఈ tungabhadra డ్యామ్ని మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం విజిట్ చేయడమే కాదు, అసలుకి మనం ఇలాంటి ప్లేసెస్ పిల్లలకి చూపిస్తే చాలా మంచిగా ఎగ్జైట్ అవుతారు. ఎందుకంటే డ్యామ్స్, వాటర్ గేమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇది మనం పెద్దవాళ్ళం చూసాయి, కానీ నందనవనం అని చెప్పాను కదా, ఆ నందనవనంలో అయితే కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తారండి. వాటర్ గేమ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. పిల్లలు వాటర్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా అక్కడికి తీసుకొని వెళ్ళి వాళ్ళని కొంచెం టైం స్పెండ్ చేయండి. మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఇక్కడే సరిపోతుంది. మాకు అయితే మేము మార్నింగ్ లెవెన్కి వచ్చాం, ఈవినింగ్ ఫైవ్ వరకు ఇక్కడే స్పెండ్ చేసాం. మేము ఇంకో ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి ఇద్దండి ఇక్కడ డ్రాప్ చేస్తారు మమ్మల్ని. మళ్ళీ మేము ఇదంతా చుట్టూ చూసుకొని వచ్చి ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ వచ్చి మనల్ని పికప్ చేసుకొని వెళ్తారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదే tungabhadra dam. నేను ముందుకు తీసుకొని వెళ్తాను, ముందుకు వెళ్ళి మీకు వ్యూ అంతా చూపిస్తాను, అప్పుడు మీకే తెలుస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ని మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా, ఎంత బాగుందో కదా అసలు, నాకైతే అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి. అవిగోండి గేట్స్ అవన్నీ. అసలు ఇంకా తుంగభద్ర గేట్స్ ఓపెన్ చేసినప్పుడు చూస్తే అసలు నేను చెప్పాను కదా నందనవనం అని, ఇదిగోండి ఇదేనండి.
ఇంకా ఇక్కడ చిన్న చిన్న పార్కులు ఉన్నాయి. కుదిరితే మీరు ఆ పవర్ సప్లై అయ్యే ప్లేస్కి కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపించండి. వాళ్ళని అక్కడ పర్మిషన్ అడిగితే తీసుకొని వెళ్తారు లోపలికి. నేనైతే ఇలాంటిది శ్రీశైలంలో చూశాను. ఎందుకంటే మాది శ్రీశైలం కాబట్టి మాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మేము వెళ్ళేసి అక్కడ మొత్తం మా బాబుకు ఒకసారి చూపించా. తనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడు. ఇదిగో చెప్పాను కదండి, బోట్స్ ఇవన్నీ వాటర్ గేమ్స్ చాలా ఉన్నాయి. ఇదండి tungabhadra dam. నాకైతే చాలా మంచిగా నచ్చింది. మీరు ఇంకొకసారి ఎప్పుడైనా karnataka వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.